నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం.
నమస్తే. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండలంలోని భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఇది సిఆర్ నగర్, అంటే బాంబులగడ్డ అంటారు, సిఆర్ నగర్. ఈ సిఆర్ నగర్లో ఈరోజు సన్మాన కార్యక్రమం జరిగింది. మా మూడవ వార్డు కౌన్సిలర్ పిల్లలమర్రి శారద నారాయణ దంపతులకు ఈ పేద వాళ్ళందరూ ఇక్కడ వీరికి సన్మానం చేయడం జరిగింది. అంటే ఒక రెండు ముచ్చట్లు వారి ప్రస్థానం ఎలా జరిగింది, ఈ బాంబుల గడ్డకును వాళ్లకు ఉన్న ఒక అనుబంధం ఏమిటి అనే గురించి ఇక్కడ నారాయణ గారు ఉన్నారు. వారిని అడిగి రెండు విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఈ రోజు ఎందుకో కొంత పండగ వాతావరణం నాకు అనిపిస్తుంది. మీకు ఏమనిపిస్తుంది? ఈ పేద గడ్డ, ఈ బాంబుల గడ్డ పేద గడ్డలో ఉన్న ఈ ప్రజలకు మీకు గల ఒక రిలేషన్ ఏమిటి?
నమస్కారం. 2014కు ముందు నాది భూపాలపల్లిలో పాన్ షాప్ ఉండే, కానీ ఈ కాలనీలో నేను ఉండిపోయిన గతంలో. ఆ క్రమంలో ఈ కాలనీ వాళ్ళతో ఉన్నటువంటి అనుబంధం మేరకు నేను 2014లో టీఆర్ఎస్ పార్టీ నుండి టికెట్ తీసుకొని కౌన్సిలర్గా పోటీ చేయడం జరిగింది. ఆ టికెట్ కూడా ఈ కాలనీ వాసులే అప్పుడు స్పీకర్ సిరికొండ మధుసూదనాచారి దగ్గరికి వచ్చి వీళ్ళందరూ చెప్పి నాకు టికెట్ ఇప్పేయడం జరిగింది. దాంట్లో నేను పోటీ చేసిన తర్వాత 2014లో 70 ఓట్ల మెజారిటీతోటి నేను గెలవడం జరిగింది. తదనంతరం స్పీకర్ సార్ పేద ప్రజల పట్ల
అన్నా ఒకసారి చూడు, కరెక్ట్ వస్తుందా?
మంచి ప్రేమతోటి ఈ కాలనీకి అత్యధిక నిధులు ఇచ్చి మంచి రోడ్లు, కాలువలు, ఒక కమ్యూనిటీ హాలు, అలాగే ఈ 5 వైర్ల కరెంట్ లైను, ఇట్లాంటి చాలా మంచి మంచి కార్యక్రమాలు నా ద్వారా స్పీకర్ సార్ చేయించడం జరిగింది. తదనంతరం 2020లో జరిగిన మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా రిజర్వేషన్ మార్పు చెంది మా మిసెస్కి రిజర్వేషన్ రావడం జరిగింది. అప్పుడు కూడా గౌరవ మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు తన పదవీ కాలం ఉన్నంత వరకు కాలనీని డెవలప్మెంట్ చేయడానికి మాకు నిధులు ఇవ్వడం జరిగింది. వచ్చి రాగానే 1 కోటి రూపాయలు ఎట్ ఏ టైం ఇచ్చి చాలా పెద్ద ఎత్తున సీసీ రోడ్లు గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు వేయించడం జరిగింది. తదనంతరం జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. మా పదవీ కాలం ఇంకా సంవత్సరం మిగిలి ఉన్నది. అధికార పార్టీలో ఉంటేనే కొంత మేరకు అభివృద్ధి చేయడం అనేది సాధ్యమవుతుంది కాబట్టి గౌరవ ప్రస్తుత శాసనసభ్యులు గౌరవ గండ్ర సత్యనారాయణరావు గారిని కలిసి పార్టీలో చేరి, మేము చేరగానే వెంటనే కొన్ని నిధులు ఇవ్వడం జరిగింది. 2-3 రోడ్లు వేసుకోవడం, అట్లనే హనుమాన్ నగర్ కూడా మా కాలనీ పరిధి, మా వార్డు పరిధికి వస్తుంది, అక్కడ కూడా 2 కాలువలు ఇవ్వడం, ఇవన్నీ కూడా పూర్తి చేసుకోవడం. ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా గడిచిన 2014 నుంచి ఈరోజు వరకు ఉన్నటువంటి వాళ్ళు పేదల పట్ల ప్రేమ చూపించి మంచి నిధులు ఇచ్చి మా ద్వారా పనిచేయడం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఈ ముగ్గురి ద్వారా పొందిన ఆనందం ఎంత ఉన్నదో ఈరోజు నేను చేసినటువంటి పనిని చూసి ఈ కాలనీ ప్రజలు నాకు ఈరోజు జరిపినటువంటి నా పదవి విరమణ అనంతరం జరిపినటువంటి ఈ కార్యక్రమం, ఈ సన్మానం అంతకంటే ఎక్కువ ఆనందాన్ని మాకు ఇచ్చింది. ఇది దీన్ని మాటలు చెప్పాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉన్నది. ఏదేమైనా కాలనీ ప్రజలకు మేము ఎన్ని చేసినా తక్కువే. వాళ్ళ అభిమానం ముందు మేము చేసిందంతా కూడా చాలా చాలా తక్కువ కిందనే లెక్క. ఈ 10 సంవత్సరాల కాలంలో కూడా మేము అందరితో కలుపుకోలుగానే ఉన్నాం.
చెట్లు పెంచారు.
చాలా మంచి మంచి కార్యక్రమాలు చాలానే చేసాం.
కొంచెం
అదంతా కూడా ఇక్కడ ప్రజల సహకారంతో చేసుకోవడం జరిగింది.
జ్ఞాపకం రావన్న.
ఇంత పెద్ద కార్యక్రమంలో ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగి ఉన్నా నాకు తెలిసో తెలియకో ఎవరినైనా, నేను సహజంగా ఎవరిని మాట్లాడను, అయినా సరే ఏదన్నా తప్పిదారి అన్నా ఇంకెవరైనా ఇబ్బంది పడ్డా కూడా వారందరినీ నేను కావాలని ఏ ఒక్కరి మీద
వెనుక కోరే
కూడా కక్షపూరితంగానో ఇంకా ఇంకా వేరే రకంగా లేను.
మీరు అందరు పడతారు అటు.
అందరు వెనక, అందరు పడతారు లైన్లో.
చెప్పండి.
నేను ఈ గడిచిన 10 సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరి మీద కూడా కక్షపూరితంగా లేవు. ఈయన రమణాచారి గారు 2020లో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నా మీదనే పోటీ చేశాను. సరే ఓకే, ఆయన ఓడిపోవడం జరిగింది. కానీ తెల్లారి నుంచి మళ్ళీ మేము కలిసినాం. ఈ రోజు వరకు కూడా ఇలాగే నా పక్కకే ఏమున్నా కాలనీ అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేయడం జరిగింది. ప్రతి దానికి ఏ విషయం వచ్చినా కూడా నాకు తప్పకుండా నాకు సహకరించేది. అన్న ఇక్కడ కరెంటు బుక్ పోయింది, లేదా ఇటు నుంచి కాలువ క్లీన్ లేదు, ఇట్లాంటివన్నీ కూడా ఈయన నాకు చెప్పేది, వెంటనే స్పందించేది. కలిసిమెలిసే ఉన్నాం. అయినా సరే ఎక్కడన్నా నాకు తెలుసో తెలియకో అనుకోకుండానో వ్యవస్థాపరంగానో ఏదన్నా నా ద్వారా ఇబ్బంది కలిగి ఉంటే వాళ్ళందరినీ క్షమించాలని కోరుకుంటూ, ఇంత పెద్ద గౌరవాన్ని మీకు ఇచ్చిన, మీరు నాకు ఇచ్చినటువంటి దానికి నేను మీకు రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ.
తన మనసులో ఏదో వెలితి అయినా కానీ, పదవి ఉన్నా కానీ లేకున్నా కానీ, నా ప్రజలు, నా మూడవ వార్డు ప్రజలు, ఈ మూడవ వార్డులో నేను పదవిలో ఉన్న ఈ 10 సంవత్సరాల కాలంలో ఒక పెద్ద కొడుకులాగా పనిచేశానని ఆయన కన్నీళ్లు తెచ్చుకున్నాడు. అని ఆయన కళ్ళల్లో కన్నీళ్లు ఆయన తిరిగాయి. పదవులు ఉన్నా లేకున్నా నీ ప్రజలు, నా ప్రజలు, మా నారన్న, మా శారద నారన్న అనే ఒక భావాన్ని ఈ మూడవ వార్డులో వారు ఒక సంపాదించుకున్నారు. అంటే ఎందరో మంది రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, తాత్కాలికంగానే వాళ్ళ రాకపోకలు సాగుతూనే ఉంటాయి. కానీ ఈ నేను సూక్ష్మంగా దగ్గర నుంచి చూసినంత కాలం నుంచి చూస్తుంటే వీరికి ప్రజలకు ఎనలేని ఒక సంబంధం, కుటుంబ సంబంధం, ఒక రక్త సంబంధంగా వారు నడుచుకుంటున్నారు. అలాగే ఈ పేద గడ్డపై మాజీ స్పీకర్గా కొనసాగిన సిరికొండ మధుసూదనాచారి గారు వీరి హాయంలో 2 కోట్ల రూపాయలతో ఈ సిఆర్ నగర్ బాంబుల గడ్డను తలతల మెరిసే విధంగా చేశారు సిరికొండ మధుసూదనాచారి గారు. ఈరోజు మేము ఇక్కడ ఈ గడ్డ మీద మేము బ్రతుకుతున్నామంటే ఆ దీవెన సిరికొండ మధుసూదనాచారి గారిది అనే నిజాన్ని నిష్పక్షపాతంగా కాకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. కాబట్టి మేము నిజంగా చెప్తున్నాం, సిరికొండ మధుసూదనాచారి గారికి ఈ సిఆర్ నగర్ బాంబులగడ్డ వారు ఎప్పుడైనా మేము వారికి రుణపడి ఉంటాము. ఇదే అంశంపై మన దగ్గర ఈ బాంబులగడ్డలో అసలు ఏం జరిగింది, ఎవరెవరు వీరిని స్వాగతించారు, ఎవరెవరు ఎలాంటి అభివృద్ధి చేశారని ఈ గడ్డకు చెందిన ఒక సీనియర్ నాయకుడు, ఈ గడ్డకు మేము బాబు అని పిలుచుకుంటాము, ఒక రామచంద్రం గారు ఉన్నారు. ఆయన అడిగి చెప్పుదాం. బాబు ఇట్రా ఒకసారి. ఈ బాంబుల గడ్డకు నారాయణ దంపతులు సిరికొండ మధుసూదనాచారి గారు చేసిన అభివృద్ధి గురించి ఒకసారి చెప్పు బాబు.
ఇది సిఆర్ నగర్ అనే పేరు వచ్చింది, బాంబులగడ్డ సిఆర్ నగర్ దీని పేరు. అయితే దీనికి ఎన్నో ఇబ్బందులు పడి నా తోటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది చనిపోయింది. అయినా అప్పుడు శ్రీకొండ మధుసూదనాచారి గారి వెంబడి మేము పడ్డాం. పడితే మా కౌన్సిలరు నారాయణ గారు ఈయన ఆధ్వర్యంతో ఈయన అక్కడికి మధుసూదనాచారి గారికి తీసుకుపోయిండు. తీసుకపోతే ఎన్నో నిధులు ఇచ్చిండు. ఈ నిధులు కొట్లాడి వేరే కౌన్సిలర్ నిధులు ఇచ్చి కూడా వేరే కంకరరాజులు ఆ నిధులు కూడా ఇది తెచ్చి మంజూరు చేయించిండు ఓలు మా కౌన్సిలర్ నారాయణ గారు. ఇట్లా 5 ఏళ్ల పదవి కాలం జరిగింది. మళ్ళా కూడా ఆయన భార్య శారద గారికి అవకాశం ఇస్తే ఆమె కూడా మాకు మంచి పనులే చేసింది. ఇప్పటి వరకు ఇదంతా మా కౌన్సిలర్ ద్వారా, మేము కౌన్సిలర్ ద్వారా వెంబడి పోతే ఆయన సిరికొండ మధుసూదనాచారి దగ్గరికి పోయి తీసుకొచ్చి చేసిండు. ఇప్పటి వరకు మా గడ్డ అభివృద్ధి చేసి మేలుగాంచిన వాళ్ళు సిరికొండ మధుసూదనాచారి, పిల్లలమర్రి నారాయణ గారు.
Okay, thank you. మనసులో ఉన్న మాట చెప్పడం జరిగింది. అలాగే కష్టసుఖాలలో పాలు పంచుకుంటూ అందరిలో కలుపుగోలుగా ఉంటూ ఇక్కడ కులాలకు మతాలకు అతీతంగా వ్యాపారం, ఏ వ్యాపారం చిరు వ్యాపారం చేసుకునే వాళ్ళైనా కానీ అందరినూ కలుపుకుంటూ ప్రతి గడప గడపకు మంచి సుపరిచితులైన ఇక్కడ మరొక నాయకుడు ఉన్నాడు. ఇటు రండి సార్, అన్న ఇటురా ఇట్రా ఇట్రా. ఇప్పుడు మీరు మనకి ఇక్కడ ఈరోజు మనం ఒక పండగ వాతావరణంలో అనిపిస్తుంది. ఒకసారి మీ పేరు, మీరు టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ అభివృద్ధి చేశారు, ఎలా జరిగింది ఒకసారి చెప్పండి.
మేము గత 2000 సంవత్సరంలో ఈ కాలనీకి వచ్చాము. ఈ కాలనీ సిపిఐ పార్టీ తరఫున పొందించడం జరిగింది. ఈ అభివృద్ధి అని చెప్పానంటే 2014లో ఇక్కడ మనకు టీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి మధుసూదనాచారి గారిని గెలిపించుకోవడం జరిగింది. అంతకుముందు ఒక 5-6 నెలల క్రితంలో మనం నారాయణని తీసుకొని పోయి మన పార్టీలో చేర్పించుకొని మేము ఆయనని కౌన్సిలర్గా గెలిపించుకొని ఆయనతోటి మన స్పీకర్ సార్ దగ్గర ఉండి సారు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి వెళ్ళి మనకు ఎన్నో నిధులు పట్టుకొచ్చి మన ఊరిని డెవలప్ చేయడం జరిగింది. చాలా ఏది పిల్లలమర్రి నారాయణ గారు చేయడం జరిగింది. అదే తర్వాత మళ్ళీ 2020లో మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మళ్ళీ చారదక్కని గెలిపించుకొని మళ్ళీ ఇంత అభివృద్ధి చెందినాం కనుక ముందంజలో మన బాంబులగడ్డ సిఆర్ నగర్కు చాలా సేవలు అందించారు కనుక వాళ్ళకు 10 సంవత్సరాల కాలంలో వాళ్ళు చేసినటువంటి సేవలు మర్చిపోనిటువంటి ఇక్కడ గుర్తుగా ఉన్నాయి. చిన్న చిన్న వ్యాపారులు కానీ చిన్న చిన్న వాళ్ళు కానీ ఇంకేదైనా ఉన్నా మన గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులని కొట్లాడి పట్టుకొచ్చిన దాంట్లో నారాయణ గారు ముందంజలో ఉండి తీసుకొచ్చి మన కాలనీని అభివృద్ధి చేసిండు కనుక ఇంత పెద్ద మొత్తం మీద మనం లబ్ధి పొందినాం కాబట్టి వాళ్ళని చిరస్థాయిలో మరవలేనటువంటి గుర్తులు ఇక్కడ ఉన్నాయి. అవి తప్పనిసరిగా మనకు ఏ చిరకాలంలో ఉంటాయని చెప్పని కోరుకుంటున్నాను.
Thank you. మీలాంటి వారి ఆశీర్వచనాలు చాలా బాగున్నాయి. ఇక్కడ మరొక సరే అమ్మ ఇటు రా ఒకసారి మీ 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 కౌన్సిలర్ గారి గురించి చెప్పండి మేడం. ఒకసారి మీ కౌన్సిలర్ గారు ఈ దంపతులు చేసిన మన ఈ సిఆర్ నగర్ కాలనీ చేసిన వీళ్ళ సేవల గురించి ఒకసారి చెప్పండి
నువ్వు
మాకు అంతకుముందు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు.
దగ్గరగా.
ఈ నారన్న గెలిచిన కాడ నుంచి, సిరికొండ మధుసూదన్ చారి గెలిచిన కాడ నుంచి మా ఊరికి అభివృద్ధి అయింది. రోడ్లు కానీ, కాలువలు కానీ, కరెంటు కానీ మాకు మంచిగా చేసిండు. ఎప్పటికీ అట్లా చేయాలి, మళ్ళీ కూడా రావాలని అనుకుంటున్నాను.
ఇక్కడ ఒక సీనియర్ డాక్టర్ గారు ఉన్నారు. డాక్టర్ గారు ఇటు రండి సార్. డాక్టర్ గారు, వీరు ఈ మూడవ వార్డుకు ఈ దంపతులు గత 10 సంవత్సరాలుగా కౌన్సిలర్గా ఉండి ప్రజలకు వీళ్ళకు గల రిలేషన్ ఏంటి, ఎందుకు వాళ్ళను నిత్యం కూడా వాళ్ళను ఈ ప్రాంతం ఈ మూడవ వార్డు వాళ్ళు ఎందరు స్మరించుకుంటారు, వీళ్లకు ప్రజలకు ఉన్న రిలేషన్ ఏమిటి ఒకసారి చెప్పండి డాక్టర్ గారు.
గత 10 సంవత్సరాల నుండి రోడ్లు లేక, కరెంట్ లేక ఇబ్బందులు పడుతుంటే వీళ్ళు గెలిచిన కాడ నుంచి మంచిగా అన్నీ సక్రమంగా నడిపించారు. కాబట్టి మళ్ళీ కూడా ఒకసారి రావాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, వీళ్ళ అభిప్రాయము ఇలా జరిగింది. ఇట్రా పెద్ద మనిషి, ఇట్రా. వీళ్ళు ఎరికేనా నీకు?
నాకు తెలియదు.
ఎవరు?
వాళ్ళు ఎవరు మా నారాయణ నాకు తెలియదు. ఉండూరు కానించి ఆయనే నా పక్కన ఉండి నన్ను పైకి తెస్తాడు, నిన్ను బతానా. అందరినీ ఒక్కనే కాదు, అందరినీ గొప్ప చేస్తాడు నారాయణ. నేను ఎవ్వరికి వెనక పోలే. ఎవరిని వెనక పోతే గప్పుడు అన్నాడు నన్ను.
ఇప్పుడు వీళ్ళు కౌన్సిలర్ గా ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యారు. రిటైర్మెంట్ అయ్యారు, మరి మళ్ళీ ఏం చేద్దాం అనుకుంటారు?
ఎప్పుడు గెలుతాడు మా అయ్యానే చేతులు చేయతాను అడుగు.
ఆ?
గెలుతాడో గెలుతలేడు గ్యారంటీ, నీ చేతులు చేత గ్యారంటీ గెలుతాడు.
ఇది ఏది ఏమైనా కానీ ఈ పేదల గడ్డ, ఈరోజు ఈ పేదల గడ్డ ఒక మంచి ఒక విఐపీలు ఉండే విధంగా తీర్చిదిద్దిన ఘనత కూడా వీరి హాయంలో జరిగింది.
అమ్మా.
అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న ఎమ్మెల్సీగా ప్రస్తుతం కొనసాగుతున్న మాజీ స్పీకర్ సిరికొండ మధుసూదన్ చారి గారి నేతృత్వంలోనే ఈ రోజు వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజు ఈ బాంబుల గడ్డ ఒక విఐపి గడ్డగా తీర్చిదిద్దిన ఘనత మాజీ స్పీకర్ సిరికొండ మధుసూదన్ చారి. అనంతరం గండ్ర వెంకటరమణారెడ్డి గారు కూడా ఈ గడ్డపై కొంచెం దృష్టి సారించి కొంత నిధులు ఇచ్చి కూడా వీళ్ళ ఆధ్వర్యంలో కూడా జరగడం జరిగింది. ఈ గడ్డకు ప్రధానంగా ఈ గడ్డకు ఒక రక్షకునిగా, ఒక కొమురం భీమ్గా నిలబడి ఈ గడ్డ ప్రజలు నా వాళ్ళు అంటూ ఒక కష్టకాలంలో ప్రస్తుత శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారు నిలబడి ఇప్పటికి కూడా ఈ గడ్డలో ఉన్న ఏ కష్టం వచ్చినా ఏ ఆపద వచ్చినా కానీ గండ్ర సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉండి కూడా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఈ గడ్డకు నిలబడి ఈ ప్రజల మనసులు దోచుకొని ఆయన ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఈ బాంబులగడ్డ సిఆర్ నగర్ బాంబులగడ్డ 3వ వార్డు అంటేనే గండ్ర సత్యనారాయణరావు గారికి ఎనలేని అభిమానం ఈ పేద ప్రజలు అంటే, ఈ గడ్డ మీద ఉన్న ప్రజలు అంటే. కానీ రానున్న రోజుల్లో ఎమ్మెల్యే కొనసాగుతున్న గండ్ర సత్యనారాయణరావు మరికొంత దృష్టి పెట్టి ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు పరిష్కరించాలని కూడా ఈ బాంబులగడ్డ సిఆర్ నగర్ ప్రజలు కోరుతున్నారు. మరికొందరు వాళ్ళ అభిప్రాయం మనం చూసుకున్నట్టయితే ఈ పిల్లలమర్రి శారదా నారాయణ దంపతులు మాకు ఇక్కడ ఒక 10 సంవత్సరాలు వారు ఎనలేని సేవలు అందించారు, వాళ్ళ సేవలు మేము మర్చిపోలేమని కొందరు వారి మనసులో భావాలు చెప్పడం జరిగింది. నమస్తే.
నిప్పులాంటిది నిజం, నిజం, నీకున్న సంకల్పమది నిజం, నిజం.